హాయ్, మంచి పొలిటికల్ వీడియో చెప్తాను ఈవేళ. అందరూ రాజకీయ నాయకులు అందరూ ఇప్పుడు ఏమంటున్నారు? చాలామంది నోట్లో మనం ఏమంటున్నాం? రాజ్యాంగం మార్చాలని. నిజంగా రాజ్యాంగం మార్చాలా, అవసరం లేదా? ఈ రాజ్యాంగం ఈ దేశ కాలమాన పరిస్థితులకి సరిపోతుందా సరిపోదా? అంటే రాజ్యాంగం రాసినప్పుడు అప్పుడున్న ఈ సొసైటీకి సంబంధించి, ఈ దేశానికి సంబంధించి అప్పుడున్న పరిస్థితుల ప్రకారం రాశారు. అది ఇప్పటికి కూడా ఆ రాజ్యాంగం ఈ దేశ సమగ్రతను కాపాడటానికి అలాగే పూర్తి పకడ్బందీతో పనిచేస్తుంది. అలాగే రాసిన వారు కూడా చాలా పకడ్బందీగా ఇప్పటికి కూడా పనికొచ్చే విధంగానే, అది ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ పనికొచ్చే విధంగా రాశారు. మరి ఎందుకు పొలిటీషియన్స్ చాలామంది ఈ రాజ్యాంగం మార్చాలంటున్నారంటే, రాజ్యాంగంలో కొన్ని సంస్థలకి స్వయం ప్రతిపత్తి ఇచ్చారు. దేనికి? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, ఎలక్షన్ కమిషన్కి, అట్లాగే పార్లమెంట్కి, అలాగే జ్యుడిషియరీకి, అంటే కోర్టులన్నిటికీ స్వయం ప్రతిపత్తి ఇచ్చారు. అంటే ఇవి ఎవరి కింద పనిచేయక్కర్లేదు, ఎవరి కింద పనిచేయవలసిన పని లేదు, స్వయంగా వాటి పనిని అవే నిర్దేశించుకొని పనిచేస్తాయి. అంటే వాటి పని వరకు ఎవరూ కూడా వాటి మీద పెత్తనం చేయలేరు. కానీ ఏం జరిగింది, ఈ పొలిటీషియన్స్ ఏం చేశారంటే ఈ నియామకంలో, అంటే ఆర్బీఐ గవర్నర్ నియమించడంలో వాళ్ళ మనుషులను పెట్టుకొని, అట్లాగే ఎలక్షన్ కమిషన్ని టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు చాలా సమర్థవంతంగా నిర్వహించారు. ఆయన ధర్మాన్ని పూర్తిగా రాజ్యాంగం ఏం చెప్పిందో అలా చేశారు. వెంటనే ఆయన అధికార పార్టీ మాట వినలేదని చెప్పి ఆయన అధికారాలకు కత్తెర వేస్తూ డైల్యూట్ చేస్తూ ముగ్గురు కింద మార్చారు. ఒక చీఫ్ ఎలక్షన్ కమిషను, ఇద్దరు కమిషనర్ల కింద మార్చారు. దాంతో ఆయన పవర్ తగ్గిపోయినట్లయింది. అలాగే అన్ని వ్యవస్థల్ని ఈ అధికారంలో ఉన్న పార్టీలు వాటిని బలవంతంగా వారి మనుషులను చొప్పించి వాటిని తమ ఆధీనంలోకి తీసుకోవడం మనం అన్ని చోట్ల చూస్తున్నాం, అన్ని స్టేట్స్లో అన్నింటిలో కూడా చూస్తున్నాం. మరి జ్యుడిషియరీని ఎందుకు వారు భయపడుతున్నారు ఈ రాజకీయ నాయకులు అంటే, జ్యుడిషియరీకి భయపడుతున్నారు. జ్యుడిషియరీకి ఎందుకు భయపడుతున్నారంటే, జ్యుడిషియరీ స్వతంత్రంగా పనిచేస్తుంది. ఒక మేధావి వర్గంగా ఉన్న కొంతమంది జడ్జెస్ కలిసి, సాధారణంగా సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిల్ని రాష్ట్ర ప్రభుత్వాలు సిఫార్సు చేస్తే రాష్ట్రపతి నియమిస్తారు, ప్రభుత్వాలు సిఫార్సు చేస్తే రాష్ట్రపతి నియమిస్తారు. కానీ ఈ ముప్పుని ముందుగా ఊహించిన అత్యంత తెలివైన జడ్జిలు కొంతమంది, చాలా గౌరవప్రదమైన జడ్జిలు కొంతమంది ఏం చేశారంటే, కొలీజియం వ్యవస్థ ద్వారా ఈ న్యాయమూర్తుల్ని నియమించాలని ఒక తీర్పు ఇచ్చారు. అంటే రాజ్యాంగం ప్రకారం కాకుండా కొలీజియం ప్రకారం, కొలీజియం అంటే అత్యంత సీనియర్ న్యాయమూర్తులు కూర్చొని వారి జడ్జిలను, సహచరులు వారే నియమించుకుంటారు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు, కానీ మన దేశానికి ప్రత్యేకంగా అవసరం. ఎందుకంటే ఈ మనం ఎక్కడైనా అన్యాయం జరిగితే మనం ఎక్కడికి వెళ్ళాలి? సాధారణంగా ఏదైనా క్రైమ్ జరిగితే పోలీస్ స్టేషన్కి లేకపోతే కోర్టుకి వెళ్తూ ఉంటాం. పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు, ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకు వెళ్ళాలి. అంటే కోర్టు అనేది మనకి అల్టిమేట్గా చివరిగా అంతిమంగా మనం కోర్టు దగ్గరికి వెళ్ళి న్యాయం పొందగలం అనేది మనకు ఒక భరోసా కలిగించేది ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థని కబళించాలని చూస్తున్నారని అర్థమైన తెలివైన న్యాయమూర్తులు ఈ కొలీజియం వ్యవస్థ ఏర్పాటు చేసి ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఈ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా వీటిలోకి చొరబడకుండా వారి భావజాలాన్ని ఇక్కడ ప్రకటించకుండా ఉండడానికి, అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా వచ్చిన ఈ వ్యవస్థ కొలీజియం వ్యవస్థ. ఈ కొలీజియం వ్యవస్థని సీనియర్ న్యాయవాదులు కూడా చాలామంది తప్పుపడుతున్నారు. కానీ వారికి తెలియదు ఏంటంటే ఈ కొలీజియం వ్యవస్థ కాకుండా రాజ్యాంగంలో నిర్వర్తించినట్లుగా ఈ వ్యవస్థలో ఈ జడ్జెస్ని అధికార పార్టీ అంటే కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కొంతమందిని సిఫార్సు చేసి రాష్ట్రపతి ద్వారా ఈ వ్యవస్థలోకి వచ్చేస్తే వాళ్ళు ఆ పార్టీ భావజాలాన్ని ఏమన్నా ఇక్కడ ఈ భావజాలాన్ని ఇక్కడ ఏమన్నా ఉపయోగిస్తారేమో అనే ఉద్దేశంతో దీన్ని కట్టడి చేయడం జరిగింది. అలాగే జ్యుడిషియల్ సర్వీస్ యాక్ట్ చేసిన కొన్ని రోజులకే అది కొట్టేయబడింది. అంటే జూనియర్ సివిల్ జడ్జి దగ్గర నుండి సుప్రీంకోర్టు జడ్జి దాకా కేంద్రం నియమిస్తుందంట. కేంద్రం నియమిస్తే ఉంటుంది, రాజకీయ నియామకాలు ఉంటాయి. ఇప్పుడు ఆర్టీఐ కమిషనర్లు చూస్తున్నాం, గవర్నర్ ద్వారా నియమించబడే ఎమ్మెల్సీలు చూస్తున్నాం, రాజ్యసభ సభ్యులు చూస్తున్నాం. వీళ్ళందరూ కూడా రాజకీయ పునరావాసంలో నియమించిన వారే తప్ప రాజ్యాంగంలో చెప్పిన విధంగా ఎవరిని కూడా నియమించడం లేదు. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం లేదు. రాజ్యాంగం మారిస్తే సుప్రీంకోర్టుకి అంటే ఈ న్యాయ వ్యవస్థకి పూర్తిగా ఈ స్వతంత్ర ప్రతిపత్తి అనేది తీసేయడమే దాని యొక్క లక్ష్యం తప్ప ఈ న్యాయ వ్యవస్థని అడ్డుకోవడానికి ఈ రాజకీయ నాయకులు కేవలం భయపడేది ఈ న్యాయ వ్యవస్థకు మాత్రమే. దానికే ప్రత్యేకమైన స్వతంత్ర ప్రతిపత్తి ఉండి వీళ్ళని నియంత్రించగలుగుతుంది. కాబట్టి మనం స్వేచ్ఛగా మన పని మనం చేసుకోగలుగుతున్నాం. మనకి ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే మనం వెళ్ళాల్సింది చివరిగా కోర్టు అనేది ఒకటి మిగిలి ఉంది అని ఒక భరోసా కలిగిస్తుంది. ఎవరైనా సరే ఆ కోర్టు అంటే ఈ రాజకీయ నాయకులు భయపడుతున్నారు కాబట్టి మనం స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఏమాత్రం లేదు. రాజ్యాంగం ఇలాగే ఉండాలి. ఈ రాజ్యాంగం ఇలా ఉంటేనే మనం స్వేచ్ఛాయుతంగా జీవించగలుగుతాం. ఇదే రాజ్యాంగం ఉండాలి ఎప్పటికీ. ఈ న్యాయ వ్యవస్థ యొక్క స్వయం ప్రతిపత్తి, స్వతంత్ర ప్రతిపత్తి ఎప్పటికీ ఉండాలి. తర్వాత పొలిటికల్ వీడియోస్ చేస్తాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తమ్ చూపించండి నాకు.